శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం ప్రేమ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ, ఆరోగ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, కుటుంబ సమస్యలు, చేతబడి నివారణ, విదేశీ ప్రయాణం, పెళ్లి, సంతాన సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా వంద శాతం పరిష్కారం చూపబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా పరిష్కారం చెప్పబడును. Guruji Ramaraju, cell number nine triple six nine six double five double seven.
నక్కతోక తొక్కినట్లుగా సింహరాశి వారి జీవితంలో మహాభాగ్యాన్ని పొందబోతున్నారు. ఊహించని అదృష్టంతో అందరాన్ని ఎక్కబోతున్నారు. మే ఇరవై ఆరు సంకష్టహర చతుర్థి తర్వాత వీరి జీవితంలో ఖచ్చితంగా జరగబోయేది ఇదే. వీరి జీవితంలో జరిగే సంఘటన తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు. అయితే ఈ రాశి వారికి మే ఇరవై ఆరు సంకష్టహర చతుర్థి తర్వాత జీవితంలో ఖచ్చితంగా జరగబోయేది ఏమిటి, వీరి జీవితంలో ఎటువంటి ఆశ్చర్యకర ఫలితాలను పొందబోతున్నారు, అదేవిధంగా ఈ రాశి వారి జీవితంలో అద్భుతమైన ఫలితాలను పొందడం కోసం చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారం గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ రాశి వారు పొగడ్తలకు లొంగరు. తమకు అప్పజెప్పిన పనిని సవ్యంగా పూర్తి చేసి అందరి మెప్పును పొందుతారు. అలాగే ఇతరులచే పనిని చేయించగల సేన్పర్తనం కలిగి ఉంటారు. ధన సంపాదన విషయంలో వీరు అదృష్టవంతులనే చెప్పవచ్చు. విలాసవంతంగా డబ్బు ఖర్చు చేయడానికి చూస్తారు. వీరి చేతిలో డబ్బు కూడా అలాగే ఉంటుంది. సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఎన్నో గొప్ప గుణాలు కలిగిన ఈ రాశివారు మే ఇరవై ఆరు సంకష్టహర చతుర్థి తర్వాత జీవితంలో అనేక మార్పులను పొందబోతున్నారు. ముఖ్యంగా వీరు రానున్న సమయంలో జీవితంలో ఎటువంటి ఆశ్చర్యకర ఫలితాలను పొందబోతున్నారు, వీరి జీవితంలో ఖచ్చితంగా జరగబోయేది ఏంటి అనే విషయాల గురించి చూసుకున్నట్లయితే వీరికి వృత్తిపరంగా చాలా బాగుంటుంది. గణనీయమైన మార్పులను చూస్తారు. చేతి వృత్తుల వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. చేపట్టిన ప్రతి పనిలోనూ విజయాన్ని పొందుతారు. వృత్తిపరంగా ఆర్థిక అభివృద్ధి కనిపిస్తుంది. ఈ రాశి వారు రానున్న సమయంలో అన్ని రంగాల్లోనూ బాగా రాణిస్తారు. వీరికి ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే ఉన్నత పదవులను పొందే అవకాశం ఉంది. అలాగే ఉద్యోగపరంగా మీరు ఆశించినటువంటి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు లభిస్తాయి. కానీ రానున్న సమయంలో ఉద్యోగపరంగా పని ఒత్తిడి అనేది పెరుగుతుంది. దీంతో ఉద్యోగపరంగా కొంచెం మానసిక అశాంతి కలిగే అవకాశం ఉంది. అయితే ఉద్యోగపరంగా పై అధికారుల నుండి, సహ ఉద్యోగుల నుండి సహకారం లభిస్తుంది. అలాగే పని చేసేటువంటి సంస్థల నుంచి ప్రశంసలు అందుకుంటారు. మంచి గుర్తింపు లభిస్తుంది. ముఖ్యంగా రానున్న సమయంలో నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. వారి అర్హతకి తగినటువంటి ఉద్యోగాన్ని పొందుతారు. వీరికి వ్యాపారపరంగా చూసుకున్నట్లయితే అనుకూల ఫలితాలను పొందుతారు. చేసేటువంటి వ్యాపారంలో ఆర్థిక లాభాలను, అధిక లాభాలను పొందుతారు. ఆదాయం పెరుగుతుంది. అలాగే వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడానికి నూతన మార్గాలను అన్వేషిస్తారు. ముఖ్యంగా రానున్న సమయంలో వీరి వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడానికి చేసే ప్రయత్నాలు సఫలమవుతాయి. దీంతో వ్యాపారపరంగా మంచి అభివృద్ధి చెందడంతో పాటుగా అధిక లాభాలను పొందుతారు. అలాగే గతంలో వ్యాపారపరంగా ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. కొత్త పెట్టుబడులు పెట్టడానికి, నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి ప్రయత్నిస్తారు. అయితే పెట్టుబడుల విషయంలోనూ, నూతన వ్యాపారాలు ప్రారంభించే విషయంలోనూ అనుభవజ్ఞ సలహాలను తీసుకోవడం మంచిది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి అద్భుతంగా ఊహించని విధంగా లాభాలు ఉన్నాయి. భాగస్వామ్య వ్యాపారాలు కూడా కలిసి వస్తాయి. అయితే భాగస్వాముల మధ్య విభేదాలు, మనస్పర్ధలు తప్పవు. కాబట్టి వ్యాపారపరంగా భాగస్వాముల పట్ల కొంచెం శ్రద్ధ వహించండి. రానున్న సమయంలో వీరికి పెట్టుబడుల విషయంలో ధనపరంగా ఎటువంటి లోటు ఉండదు. అలాగే కుటుంబ సభ్యులకు సహకారము, జీవిత భాగస్వామి సహకారము వ్యాపార పరంగా లభిస్తుంది. ముఖ్యంగా ఈ రాశి వారు రానున్న సమయంలో ఇతరులను అతిగా నమ్మరాదు. అలాగే నిర్ణయాలను తీసుకునేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించాలి. ఈ రాశి వారికి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు కుటుంబ పరంగా ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ రాశి వారిని ఎవరైతే కుటుంబ సభ్యులు గతంలో ఇబ్బందులకు గురి చేశారో, అలాగే బాధలు కలిగించారో అటువంటి వారు తమ తప్పులు తెలుసుకుని క్షమించమని అడుగుతారు. దీంతో కుటుంబ సభ్యుల మధ్య మనస్పర్ధలన్నీ తొలగిపోతాయి. కుటుంబంలో ఆహ్లాదకర వాతావరణం ఏర్పడుతుంది. అలాగే కుటుంబ పరంగా శుభకార్యాల్లో పాల్గొంటారు. పుణ్యక్షేత్రాల సందర్శనం, తీర్థయాత్రలు వంటివి చేసే అవకాశం ఉంటుంది. అయితే కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. వీరికి ప్రేమ జీవితం బాగుంటుంది. ప్రేమించిన వ్యక్తి పట్ల ప్రత్యేక శ్రద్ధను వహిస్తారు. అలాగే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి రానున్న సమయంలో వివాహ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఈ రాశి వారికి వివాహ జీవితం బాగుంటుంది. గతంలో వైవాహిక జీవితంలో ఏదైనా సమస్యలు ఉన్నా అవన్నీ కూడా పరిష్కారం అవుతాయి. భార్యాభర్తల మధ్య అనుబంధం పెరుగుతుంది. వీరి యొక్క జీవిత భాగస్వామి వీరికి అన్ని విషయాల్లోనూ మంచి మార్గదర్శిగా ఉంటుంది. సంతానపరంగా శుభవార్తలను వింటారు. అయితే పురుష సంతానం వల్ల సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా యవ్వన దశలో ఉన్నటువంటి పురుష సంతానం వల్ల చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వారితో స్నేహపూరితంగా ప్రవర్తించండి. అలాగే ఎవరైతే సంతానం లేక చింతిస్తున్నారో వారికి సంతాన యోగ్యం కలుగుతుంది. వీరికి విద్యాపరంగా అద్భుతంగా ఉంటుంది. అంతేకాకుండా అవగాహన జ్ఞానం పెరుగుతుంది. నూతన విద్యా అవకాశాలు పొందడానికి ప్రయత్నాలు చేస్తారు. ముఖ్యంగా పోటీ పరీక్షల్లో పాల్గొనే వారికి చాలా బాగుంటుంది. ఆశించిన ఫలితాన్ని పొందుతారు. అలాగే విద్యార్థులకు వారి తల్లిదండ్రుల నుండి, ఉపాధ్యాయుల నుండి మంచి ప్రోత్సాహం లభిస్తుంది. వివిధ రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో పాల్గొనే అవకాశం ఉంది. ముఖ్యంగా ఎవరైతే విదేశాల్లో వృత్తి, ఉద్యోగ, వ్యాపార అలాగే విద్యాపరంగా ప్రయత్నాలు చేస్తున్నారో వారికి రానున్న సమయంలో ప్రయత్నాలు సఫలం కానున్నాయి. రాజకీయ నాయకులకు సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు లాభిస్తాయి. అయితే కొన్ని సందర్భాల్లో వీరు చేసే పనుల వల్ల విమర్శలకు కూడా గురవుతారు. క్రీడాకారులకు శ్రమ అధికంగా ఉన్నప్పటికీ విజయం బాటగా ముందుకు వెళ్తారు. కళాకారులు నూతన అవకాశాలను పొందుతారు. ముఖ్యంగా సినిమా రంగంలో ఉన్నవారు బాగా రాణిస్తారు. వ్యవసాయదారులకు ఆర్థికంగా బాగుంటుంది. పంట దిగుబడి పెరిగే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాశి వారు కార్యసాధకులు. దృఢ సంకల్పంతో నిర్ణయాలను తీసుకుంటారు. అనుచితంగా ఆలోచిస్తారు. ఫలితాన్ని ఆశించకుండా ఇతరులకు సహాయం చేస్తారు. చేసేటువంటి ప్రతి పనిలోనూ కార్యదీక్షతను, కార్యదక్షతను కలిగి ఉంటారు. దయాగుణము, దానగుణము, క్షమాగుణము కలిగి ఉంటారు. తాను అనుకున్న వారు తప్పులు చేసినప్పటికీ క్షమించే గుణాన్ని కలిగి ఉంటారు.
తల్లిదండ్రులను అమితంగా ప్రేమిస్తారు. తమ సొంత విషయాల్లో ఇతరుల అభిప్రాయానికి విలువనివ్వరు. తమ నిర్ణయాలను తామే స్వయంగా తీసుకుంటారు. అంతేకాకుండా కొన్ని సందర్భాల్లో మొండి పట్టుదలతో దృఢమైన నిర్ణయాలను తీసుకుంటారు. అలాగే తీసుకున్న నిర్ణయాల్లో విజయాన్ని సాధిస్తారు. ముఖ్యంగా ఈ రాశి వారు విజయాలను సులభంగా పొందడానికి కారణం వీరికి ఉన్నటువంటి పట్టుదల అని చెప్పవచ్చు. వీరికి ఆర్థికంగా చూసుకున్నట్లయితే ఆదాయం బాగుంటుంది. గతంతో పోల్చుకుంటే గణనీయంగా ఆర్థికంగా లాభపడతారు. భూములు, స్థలాలను కొంటారు. ముఖ్యంగా భూములు, స్థలాలు రేట్లు పెరగడం ద్వారా క్రయ విక్రయాలు, లావాదేవీలు అనుకూలంగా ఉండి లాభాలను పొందుతారు. దీంతో గతంలో చేసినటువంటి రుణాలను తీర్చగలుగుతారు. స్థిరాస్తులు కొనేటప్పుడు జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. లేదంటే మోసపోయే అవకాశం ఉంది. అలాగే వీరు ఖర్చు అధికంగా చేసే అవకాశం ఉంది కాబట్టి ఆర్థిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఖర్చు చేయండి. ముఖ్యంగా భవిష్యత్తు అవసరాల కోసం ధనాన్ని పొదుపు చేయడానికి ప్రయత్నించండి. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అయితే చిన్నపాటి అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా రానున్న సమయంలో వీరు ప్రతికూల ఆలోచనల వల్ల మానసిక ఆందోళనకి గురయ్యే అవకాశం ఉంటుంది. అలాగే తీవ్రమైనటువంటి ఒత్తిడి వల్ల నిద్ర లేకపోవడం, ఆహారాన్ని సరిగ్గా తీసుకోకపోవడం వంటి పనులు చేస్తారు. దీంతో గ్యాస్ సంబంధించిన వ్యాధులు ఇబ్బంది పెడతాయి. కాబట్టి సరైన సమయానికి నిద్రపోవడం, ఆహార నియమాలు పాటించడం, అలాగే ప్రతిరోజు యోగా, మెడిటేషన్ చేయాలి. సింహరాశి వారు జీవితంలో అద్భుతమైన ఫలితాలను పొందడానికి చేయవలసిన దేవతారాధన గురించి చూసుకున్నట్లయితే ప్రతినిత్యం సూర్య నమస్కారాలు చేయాలి. మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి సుబ్రహ్మణ్యాష్టకం పఠించాలి. శివారాధన చేయడం ద్వారా మనశ్శాంతిని పొందుతారు. అలాగే శనివారం రోజున ఏదైనా విష్ణు దేవాలయాన్ని సందర్శించి అక్కడే కూర్చుని విష్ణు సహస్రనామ పారాయణం చేయడం ద్వారా జీవితంలో అద్భుతమైన ఫలితాలని పొందగలుగుతారు. ఈ రాశి వారి జీవితంలో అద్భుతమైన యోగాన్ని పొందడానికి పాటించవలసిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే గురువారం రోజున దేవాలయంలో పసుపు రంగులో ఉన్న శనగలు, మిఠాయిలు వంటివి ప్రసాదంగా పంచిపెట్టాలి. నవగ్రహాలకు శాంతి హోమాన్ని జరిపించుకోవాలి. శివునికి రుద్రాభిషేకాన్ని చేయించాలి. ఆరోగ్య ప్రాప్తి కోసం నవగ్రహ స్తోత్రాన్ని పఠించాలి. వీరు చేసుకునే సమాజ సేవ అంటే లేని వారికి అన్నం పెట్టడం, వస్త్రదానం వంటివి వీరికి ఉత్తమ ఫలితాలను ఇస్తాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు అన్నదానం, వస్త్రదానం వంటివి చేయాలి. గోమాతకు కందులను ఆహారంగా తినిపించాలి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా జీవితంలో అద్భుతమైన యోగాన్ని పొందుతారు. సో చూసారు కదండి, మే ఇరవై ఆరు సంకటహర చతుర్థి తర్వాత ఈ రాశి వారి జీవితంలో ఖచ్చితంగా జరగబోయేది ఏమిటి, వీరి జీవితంలో ఎటువంటి ఆశ్చర్యకర ఫలితాలను పొందబోతున్నారు, అదేవిధంగా ఈ రాశి వారి జీవితంలో అద్భుతమైన ఫలితాలను పొందడం కోసం చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో సింహరాశి వారు ఉన్నట్లయితే వెంటనే వారికి ఈ వీడియోను షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.